ఏంటి ప్రోగ్రామ్ ఎట్లా నమస్కారం అందరికీ, నమస్కారాలు. ఇటురండి.
అందరికీ నమస్కారం.
ఒక అనిత గారిని ఇక్కడ, అనిత గారిని, అనిత కుర్చీ అండి, అనిత గారు కుర్చీ ఇక్కడే. కరియా.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ హోమ్ మినిస్టర్ గారు అనితా మేడం గారికి, గౌరవ మంత్రివర్యులు వచ్చిన వారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, సార్ మనకి సైక్లోన్కి సంబంధించి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ 4 రోజులు వారు చేసినటువంటి పని, కృషి, అందులోనూ కూడా క్విక్గా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఐడెంటిఫై చేశాం సార్. సైక్లోన్లో రోల్ ఉన్నటువంటి పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, R&B, Panchayati Raj, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్, అగ్నిమాపక శాఖ, అదేవిధంగా fisheries, agriculture, animal husbandry and గ్రామ సచివాలయాల శాఖ, అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళు కూడా అన్ని స్థాయిల్లో సార్, గ్రామ స్థాయి, మండలం స్థాయిలో కూడా ఎగ్జాంపులరీ వర్క్ చేసిన వాళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది through the departments, through the collectors and also in a very scientific way sir. In fact data also పెట్టి చేయటం జరిగింది. It's not సింపుల్గా ర్యాండమ్గా కాకుండా depending on the work they have done and రెండే.